సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఢిల్లీలో మీడియాతో చిట్చాట్లో టీడీపీపై ఫైర్ అయిన కేటీఆర్, తెలంగాణలో టీడీపీ బలపడితే తమకు నష్టం లేదన్న కేటీఆర్, డబ్బు సంచులతో పట్టుబడిన వాళ్లు సీఎం అయ్యారంటూ వ్యాఖ్యలు. కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించిన టీడీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి somireddy chandramohan reddy, ఓడిపోయినా బీఆర్ఎస్ నేతల్లో అహంకారం తగ్గలేదన్న సోమిరెడ్డి, ప్రజల కాళ్ల కింద తొక్కినా కూడా, చెల్లెలు జైల్లో మగ్గుతున్నా కూడా ఇంకా తీరు మారలేదని కౌంటర్ చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. చంద్రబాబుపై కేటీఆర్ చేసిన ట్వీటే బీఆర్ఎస్ పార్టీ కొంప ముంచిందన్న తెలుగుదేశం పార్టీ నేత. ఇకపై తెలంగాణ పాలిటిక్స్లో బీఆర్ఎస్ వర్సెస్ టీడీపీగా మారుతుందా? ప్రజెంట్ నడుస్తున్నటువంటి పరిణామాలు చూస్తే నిజమనే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలుగుదేశం పార్టీ అధినేత అలాగే A P C M Chandrababu Naidu Telangana C M Revanth రెడ్డితో భేటీ కావడం, దాంతోపాటుగా భేటీకి ముందు ఆయన సీఎం హోదాలో హైదరాబాద్కు వచ్చేటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే శ్రేణులు భారీ ఎత్తున హైదరాబాద్లో చంద్రబాబుకు స్వాగతం పలికారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డితో కలిసి ఆయన టీం, chandrababu టీం అలాగే రేవంత్ రెడ్డి టీం ఇద్దరు కూడా భేటీ అయ్యారు. రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం, పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యలపై చర్చించారు. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా చర్చించారు. దీని మీద ఒక స్పష్టమైనటువంటి ఒక నిర్ణయానికి వచ్చే ముందు రెండు రాష్ట్రాలకు కూడా అధికారులతో కలిసి ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. కమిటీ సూచనల మేరకు ఆ తర్వాత మంత్రులతో ఒక కమిటీ వేస్తాము. ప్రతి నిర్ణయం మీద కూడా కూలంకుషంగా చర్చించి రెండు రాష్ట్రాల మధ్య ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా ఆ పార్టీలకు సంబంధించిన అలాగే ప్రభుత్వాలకు సంబంధించినటువంటి నాయకులు చెప్పారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఈ విధంగా తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేస్తుంది అనే దానిపై ఒక చర్చ పెద్ద ఎత్తున నడుస్తుంది. ఢిల్లీలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్, ఆయన నిన్న ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. ఇప్పటికే కవితకు సంబంధించినటువంటి కోర్టు ఇష్యూ మీద ఇప్పటికే జైల్లో ఉన్నటువంటి కవితకు సంబంధించి బెయిల్కి సంబంధించి కూడా ఆయన దాదాపుగా నాలుగు రోజుల నుంచి ఢిల్లీలోనే మకాం వేశారు. అక్కడ బెయిల్కి సంబంధించిన అలాగే న్యాయపరమైనటువంటి అంశాలపై ఆయన అక్కడున్నటువంటి న్యాయ నిపుణులు అలాగే అడ్వకేట్స్ ఆయన ప్రస్తుతం మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా నిన్న ఢిల్లీలో మా మీడియా సమావేశాన్ని నిర్వహించినటువంటి కేటీఆర్ మీడియా సమావేశం అనంతరం మీడియాతో చిట్ చాట్ చేస్తూ ముఖ్యంగా ఏపీ ఫలితాల మీద కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు హాట్ హాట్గా మారాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూటమి అలాగే అధికారంలోకి రావడానికి ప్రధానంగా తెలుగుదేశం పార్టీ విజయం కాదని, కేవలం పవన్ కళ్యాణ్ వల్లే, పవన్ కళ్యాణ్ ఒంటరిగా కానీ పోటీ చేసి ఉంటే తెలుగుదేశం పార్టీకి ఈ విజయం దక్కేది కాదంటూ కూడా కేటీఆర్ కామెంట్స్ చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ వల్లే కూటమి అధికారంలోకి వచ్చిందంటూ కూడా కేటీఆర్ కామెంట్స్ చేశారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎవరు ఊహించని విధంగా, ఎవరు చేయని విధంగా ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలు తిప్పికొట్టారు. బట్ ఇన్ని ఈ స్థాయిలో అంటే ఈ స్థాయిలో పథకాలను అమలు చేసినా కూడా, ఈ స్థాయిలో సంక్షేమ పథకాలు అమలు పరిచినా కూడా జగన్ను ఎందుకు అక్కడ ప్రజలు ఓడించారో అర్థం కావట్లేదంటూ కూడా కేటీఆర్ వైసీపీని సపోర్ట్ చేస్తూ, జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ చేస్తూ ఆయన చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు హాట్ హాట్గా మారాయి. అదేవిధంగా ఒకవేళ పదకొండు స్థానాలకే వైసీపీ పరిమితం అయినప్పటికీ కూడా ఓటింగ్ పర్సంటేజ్లో ఎక్కడా తగ్గలేదని, నలభై శాతం ఓటింగ్ పర్సంటేజ్ వైసీపీ సాధించిందంటూ కూడా కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు చాలా హాట్గా మారాయి. ఏపీ పాలిటిక్స్లోనూ అలాగే తెలంగాణ పాలిటిక్స్లో కూడా దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. మరొక వైపు కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ పూర్తిగా వైసీపీని సపోర్ట్ చేస్తూ, జగన్ని సపోర్ట్ చేస్తూనే ఈ కామెంట్స్ చేశారు. ముఖ్యంగా ధర్మవరం లాంటి ధర్మవరంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి కేతిరెడ్డి నిత్యం ప్రజల్లోనే ఉన్నారు. ఆయన కూడా ఎందుకు ఓడిపోయారో అర్థం కావట్లేదంటూ కూడా కేటీఆర్ కామెంట్స్ చేశారు. డబ్బు సంచులతో ఉన్నటువంటి, డబ్బు సంచులతో పట్టుబడినటువంటి వారే ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారంటూ కూడా కేటీఆర్ కామెంట్స్ చేశారు. సో ఇప్పుడు టీడీపీకి వ్యతిరేకంగా కేటీఆర్ కామెంట్స్ చేశారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో తిరిగి పాగా వేయడానికి, తిరిగి బలోపేతం అవ్వడానికి చర్యలు తీసుకుంటుందని chandrababu naidu ఇప్పటికైనా తెలంగాణలో పార్టీని బలపరచడం కోసం ప్రత్యేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నాం, వ్యూహాత్మకంగా ముందుకు వెళతామంటూ కూడా chandrababu చేసినటువంటి కామెంట్స్ మీద కూడా చిట్ చాట్లో కేటీఆర్ రియాక్ట్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఒకవేళ బలపడితే తమకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు అంటూ కూడా కేటీఆర్ కామెంట్స్ చేశారు. అయితే కేటీఆర్ చేసినటువంటి మీడియా చిట్ చాట్లో చేసినటువంటి కామెంట్స్ మీద తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అదే స్థాయిలో రియాక్ట్ అవుతున్నారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, మాజీ మంత్రి, సర్వేపల్లి ఎమ్మెల్యే somireddy chandramohan reddy ఎక్స్ వేదికగా ఆయన కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు కేటీఆర్కు. కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ను ఆయన మాట్లాడుతూ, కామెంట్స్పై ఆయన మాట్లాడుతూ కూడా ఇప్పటికీ కూడా బీఆర్ఎస్ నాయకుల్లోనూ కేటీఆర్లోనూ అహంకారం తగ్గలేదని, అహంకారాన్ని ఆత్మవిశ్వాసంగా భావించడం వల్లే బీఆర్ఎస్ పార్టీకి ఇలాంటి గతి పట్టిందని, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఈ స్థాయిలో ఓడిపోయిందని, ముందుగానే ఆ తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఓడించారని సోమిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ప్రధానంగా చర్చగా మారాయి. మరొక వైపు ఆయన చేసినటువంటి ట్విట్టర్ ఎక్స్ వేదిక ట్విట్ చేసినటువంటి ట్వీట్ని చూస్తే మనం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. అంటే చాలా ఘాటుగా విమర్శించారు.
గతంలో కేటీఆర్ చేసినటువంటి ట్వీట్ కావచ్చు, కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, టీడీపీని ఉద్దేశించి చంద్రబాబును ఉద్దేశించినటువంటి కామెంట్స్ వల్లే దారుణంగా బీఆర్ఎస్ పార్టీకి అక్కడ ఓటమి వచ్చింది తెలంగాణలో అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరొక వైపు తండ్రి కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నారు, కొడుకు కలెక్షన్ హౌస్లో ఉన్నారు, చెల్లెలు కవిత జైలులో మగ్గుతున్నా కూడా జైళ్లలో మగ్గుతున్నా కూడా ఇప్పటికీ కనువిప్పు కలగడం కలగడం లేదు అంటూ కూడా సోమిరెడ్డి చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు ప్రధానంగా చర్చగా మారాయి. సో ఇప్పుడు టీడీపీ వర్సెస్ బీఆర్ఎస్గా మారిపోతుందా తెలంగాణలో సిచ్యువేషన్? ఇప్పటి వరకు చూస్తే రేవంత్ రెడ్డి చంద్రబాబు మధ్య ఒక సన్నిహిత సంబంధాలు ఉండడం, రేవంత్ రెడ్డి ప్రస్థానం తెలుగుదేశం పార్టీ నుంచే ప్రారంభమవడం, ఎక్కడా కూడా రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఆయన జాయిన్ అయిన టైంలో కావచ్చు, కాంగ్రెస్ పార్టీ చీఫ్గా అయిన తర్వాత కావచ్చు, సీఎం అయిన తర్వాత కావచ్చు, ఎక్కడా కూడా టీడీపీ మీద విమర్శించినటువంటి పెద్దగా విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితి లేదు. సో తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య వైరం ఉన్నప్పటికీ వైరుధ్యం ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకి మధ్య ఒక సన్నిహిత సంబంధాలు ఉండడం, అదేవిధంగా ఇద్దరు కూడా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలపై చర్చలు జరపడం, సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీని తిరిగి పూర్వ వైభవానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా చంద్రబాబు చెప్పడం, మరొక వైపు చంద్రబాబు హైదరాబాద్కు వచ్చేటువంటి క్రమంలో భారీ స్థాయిలో ఘన స్వాగతం పలకడం, అదేవిధంగా పసుపు జెండాలతో చంద్రబాబు వచ్చేటువంటి మార్గాన్నంతా కూడా నింపివేయడం, ఇలాంటి పరిణామాలు చూస్తే ఇప్పుడు టీడీపీ బలపడితే బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ తగులుతుందా? బీఆర్ఎస్ పార్టీ కోలుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతుందా? ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం, మరికొంతమంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డితో టచ్లో ఉండడం, మరొక వైపు హైదరాబాద్కు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడుతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు భేటీ కావడం, ప్రధానంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి అరెకపూడి గాంధీ ఎమ్మెల్యే గాంధీ కూడా చంద్రబాబుతో భేటీ అవడం చూస్తే రాబోయేటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో టీడీపీ పాగా వేసేందుకు, టీడీపీ తిరిగి బోణి కొట్టేందుకు ప్రయత్నిస్తుందా? అందులో భాగంగానే మాజీ టీడీపీ నాయకులకు టీడీపీ గాలం వేస్తుందా? ఇప్పటికే మాజీ టీడీపీ నాయకులు, కొంతమంది సీనియర్ నాయకులు కూడా చంద్రబాబుతో టచ్లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో బీఆర్ఎస్ పార్టీని వీడి వీరంతా టీడీపీ గూటికి చేరబోతున్నారు అనేటువంటి ఒక పెద్ద చర్చ అయితే ప్రస్తుతం తెలంగాణ పాలిటిక్స్లో హాట్ హాట్గా నడుస్తుంది. ఒకవేళ అదే జరిగితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది నాయకులు తెలుగుదేశం పార్టీలో గతంలో కీలకంగా వ్యవహరించినటువంటి నాయకులు, గతంలో తెలుగుదేశం పార్టీలో మంత్రులుగా వ్యవహరించారు, తెలుగుదేశం పార్టీకి హైదరాబాద్లో కూడా చాలా కీలకంగా ఉన్నటువంటి నాయకులే ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి సిచ్యువేషన్లో, పొజిషన్లో ఉన్నారు. సో అలాంటి వారిలో అందరూ కాకపోయినా కూడా కింది స్థాయి క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు ఒకవేళ తెలుగుదేశం పార్టీ గూటికి చేరితే బీఆర్ఎస్ పార్టీ మరింత బలహీనపడుతుందా? అదే జరిగితే కాంగ్రెస్ పార్టీకి, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక రకంగా చెప్పాలంటే శత్రువు శత్రువుకి శత్రువు మిత్రుడు అవుతారు అన్నట్టుగా ఇప్పుడు సో ఇప్పుడు అదే జరిగితే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మలహీ మరీ బలహీనపడి తెలుగుదేశం పార్టీ బలపడితే అది తమకు కలిసి వస్తుందని కాంగ్రెస్ పార్టీ లెక్కలు వేస్తుందా? సో ఇక్కడ చూస్తే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో ఇప్పటికే బీఆర్ఎస్ వర్సెస్ తెల కాంగ్రెస్ పార్టీగా ప్రస్తుతం నడుస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఒకవేళ టీడీపీలోకి వెళితే టీడీపీ జీహెచ్ఎంసీ ఎన్నికల్లో పోటీ చేసి అక్కడ కార్పొరేటర్లుగా గెలుపొందితే ఆ దెబ్బ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మీద ప్రభావం చూపుతుంది. బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కొంతమంది నాయకులందరూ కూడా గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారు కావడంతో వారందరూ కూడా ఒకవేళ కొద్ది మంది అయినా కానీ తెలుగుదేశం పార్టీలోకి చేరితే బీఆర్ఎస్ పార్టీకి కోలుకోలేని దెబ్బ తగులుతుందనేది ఇప్పుడు ప్రస్తుతం రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. సో అదే జరిగితే ఇకపై టీడీపీ వర్సెస్ బీఆర్ఎస్గా మారుతుందనేటువంటి చర్చ ప్రస్తుతం నడుస్తుంది. సో ఈ వీడియోపై మీ కామెంట్స్ను కిందనటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.